అందరికీ నమస్తే. ఈరోజు వేద మంత్రము ఓం తంతుం తన్వనసృజో భానుమన్విః జ్యోతిష్మతః పతో రక్ష ధియాకృతాన్ అనుల్బణం వయత జోగువామపో మనుర్భవా జనయా దైవ్యం జనం. ఋగ్వేదము భావార్థము: ప్రపంచము అనే వస్త్రాన్ని నిర్మిస్తూనే ప్రకాశవంతమైన జ్ఞాన మార్గాన్ని అనుసరించి నడుచుకో. బుద్ధి కుశలత చేత కనుగొన్న జ్ఞాన మార్గాలను సంరక్షించు. సదా జ్ఞాన కర్మ అనుష్ఠానము చేసేవారి అవరోధరహితమైన కర్మలను ప్రోత్సహించు. ఆ విధంగా మనుష్యుడవై సర్వజన హితకారులగు జనులను జన్మింపచేయుము. వివరణ: జంతూనాం నరజన్మ దుర్లభం. అనేక జంతు జన్మలను ధరించిన జీవికి నరజన్మ లభ్యం కావడం చాలా దుర్లభమన్న శంకరాచార్యుల వచనం సార్వకాలిక సత్యమే. కానీ అది అసాధ్యము కాదు. జీవుడు మనుష్య శరీరాన్ని ధరించవచ్చు. కానీ వేదం మాత్రం అంతటితో తృప్తి చెందలేదు. మనుర్భవ అనగా మానవత్వము కల మనిషివి కమ్మని ప్రబోధిస్తుంది. ఎందుకంటే జంతువుల నుండి జీవుడు మానవ శరీరాన్ని ధరించినంత సులభం కాదు మానవత్వం గల మనిషి కావడం. ఈ విషయాన్నే ఈ మంత్రము విపులంగా చర్చించింది. బాగా అందరూ కూడా గమనించండి. ఒకటికి రెండు సార్లు ఈ మంత్రాన్ని మీరు అర్థం చేసుకోవాలి. లేకపోతే మనం జీవించి కూడా వృధా. అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, మనిషివిగా నీవు జీవించని ఇక్కడ వేదము హెచ్చరిస్తున్నది. నువ్వు మనిషి జన్మ ఎత్తుతూనే మనిషివి కాదు. కాబట్టి అందరూ కూడా వినండి. కంటికి ప్రత్యక్షంగా కనబడుతున్న విశ్వాన్ని నడుపుతున్నటువంటి మానవ అతీత శక్తి ఏదో ఉందని భూమండలం పైన నివసించే ప్రతి మానవుడు దృఢంగా విశ్వసిస్తూనే ఉన్నాడు. దానికి దైవమని, అది ఒకటే అని కూడా నమ్ముతూనే ఉన్నాడు. కానీ దానికి చిరకాలంగా శివుడని, విష్ణువని, యేసు అని, అల్లా అని ఇలా ఎన్నెన్నో నామరూపాలు గల భిన్న వ్యక్తులే ఆ ఒక్క దైవమనే సంకుచిత భావంలో మానవులు పడిపోయారు.
ఆయా దైవనామాలతో మతాలను సృష్టించుకున్నారు. ఆ మతాల పరిధిలో మానవ జాతి ఒదిగిపోయి విభిన్న మతస్థులుగా విడిపోయింది. ఎవరికి వారు తమ మతానుసారం తమ తమ మతస్థులను మాత్రమే ప్రేమిస్తూ తక్కిన వారిని ద్వేషిస్తూ ఉన్నారు. తాము ఉత్తములని భావించుకుంటున్నారు. కానీ ఎవరు ఏ మతస్థులైనా ప్రప్రథమంగా అందరూ మానవులన్న విశాల భావాన్ని అందరూ మరచిపోయారు. ఫలితంగా సమాజములో మానవ జాతి అంతఃకలహాలతో చిరకాలంగా సంక్షుభితమవుతూనే ఉంది. మరి ఈ దుస్థితిని గురించి గుర్తించి మనుర్భవ అనగా మానుషత్వం గల మనిషివి కమ్ము అని ఒక మహోన్నతమైనటువంటి సార్వజనీన సార్వకాలిక సందేశాన్ని మానవ జాతికి ప్రబోధించింది వేదము. మానుషత్వం గల మనిషి అంటే ఎవరు? వేద నిఘంటు కర్త అయిన నిరుక్తకారుడు మత్వా కర్మాణి సీవ్యతి అనగా మంచి చెడులను విమర్శించి కర్మలను చేసేవాడు మనిషి అని నిర్వచించారు. మరి చేసే కర్మలలో ఏది మంచి ఏది చెడు అని విమర్శించి తెలుసుకునేటటువంటి సూచిక ఏమిటి? శుక్ల యజుర్వేదంలో ఈ విధంగా చెప్పబడింది. మిత్రస్య చక్షుషా సమీక్షామహే అనగా సమస్త చరాచర జీవజాలాన్ని స్నేహ దృష్టితో చూడడమే సూచికగా నిర్దేశించింది. మరి ఈ నిర్దేశానుసారం సమస్త జీవుల ఎడల స్నేహ దృష్టి కలవాడికి వాని ఎడల కారుణ్య రూపమైన సద్భావమే తప్ప అపకారము చేసే దుర్భావము ఎక్కడుంటుంది? ఆ విధంగా సర్వజీవులకు విమర్శనా దృష్టితో హితాన్ని చేసే మానుషత్వమే ఆ వ్యక్తిలో విలసిల్లి పరిపూర్ణ మానవుడు కాగలడు. వేదము ఆదేశించింది ఇదే. దురదృష్టవశాత్తు సమాజము కేవలము మానవ శరీరధారులతో నిండినంతగా ఉపర్యుక్తమైన మానుషత్వం గల మానవులతో మాత్రం నిండి ఉండలేదు. అందుకే మానవుల మధ్యనే కాదు, తల్లి తండ్రి, అక్క అన్న, చెల్లి తమ్ముడు, మామ అత్త, భార్య బిడ్డ, ఇలా రక్త సంబంధం కలిగిన ఆత్మీయుల ఎడ కూడా విరోధ భావన, వైమనస్య భావనలు కలిగిన మానవ సమాజాన్ని చూసి సంక్షుభితమైపోయిన వేదమాత తన బిడ్డలను చూచి సంగచ్చధ్వం సంవదధ్వం సంవో మనాంసి జానతాం ఋగ్వేదంలో ఈ విధంగా చెప్పబడింది. కలిసి నడవండి, కలిసి ఒకటిగా పలకండి, కలిసి ఒకటే ఆలోచించండి అని ఎంతో లాలసతతో లాలనతో హితవు చెప్పింది, చెబుతూనే ఉంది. కానీ ఆ హితాన్ని ఎందరు వింటున్నారు? తరతరాలుగా మానవ జాతి గమనం ఒకటిగా కాదు కదా, తద్విరుద్ధంగా మారిపోయింది. కలిసి ఒకటిగా మాట్లాడుకోవడం కాదు కదా, కలహించుకుంటూ ఉన్నారు. మనసులు ఒకటిగా ఆలోచించడం లేదు, విరుద్ధంగా ఆలోచిస్తున్నారు. మరి ఈ దుస్థితికి సమాజంలో నెలకొన్నంత కాలం మానవ శరీరధారులు కోట్ల కొలది ఉండవచ్చునేమో గాని మానవులు ఉన్నవారు ఎందరు ఎక్కడున్నారు? మరి సమాజం ఎందుకు ఈ విధంగానే తరతరాల నుండి ఉంటుంది? మరి దీనికి సమాధానంగా వేదమే ద్వితీయాద్వై భయం భవతి అనగా రెండవది ఉన్నదన్న మనోభావన వలననే భయం జనిస్తుంది అని, దానివల్లనే మనిషి మరొక మనిషిని తనకంటే వేరుగా చూచి భయం పొందుతున్నాడని పేర్కొంది. నిజంగా మనిషి మనిషి వేరు వేరైన వారా? కాదు, అందరూ ఏకరక్త సంబంధీకులే. ఎలా అంటే ఒక మనిషిలో అతడి తల్లిదండ్రుల ఇద్దరి రక్తం ప్రవహిస్తూ ఉంటున్నది అందరికీ తెలిసిన విషయమే. కానీ తెలిసిన వారు విస్మరించే విషయం ఏమిటంటే తనలో తన తల్లిదండ్రుల రక్తంతో పాటు వారి తల్లిదండ్రులైన నలుగురి రక్తం కూడా కలిసి ప్రవహిస్తూ ఉందని. అలా మరికొంత దూరం విచారిస్తే వారి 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 ఎందరో పూర్వుల యొక్క రక్తం తనలో ప్రవహిస్తూ ఉందని సులభంగా అర్థమవుతుంది. అంటే తనకు తన పూర్వులైనటువంటి వారి జనులు ఎందరితోనో కల రక్త సంబంధం చేత అందరూ సోదర సోదరీమణులే కదా. మరి ఈ సూత్రాన్ని సమిష్టి మానవ జాతికి అన్వయిస్తే సమస్త మానవ జాతికి మూల పురుషుని రక్తమే మానవ జాతి సమిష్టి రక్తము. కాబట్టి మానవులందరూ రక్త సంబంధీకులే. మరి ఈ దృష్ట్యా చెప్పబడిన ఆ మానవ జాతి మూల పురుషుడే మనువు. మనువుకు పుట్టినవారు కాబట్టి మానవులు అయ్యారని మానవ శబ్దానికి నిర్వచనం కూడా చెప్పబడింది. మరి ఈ నిర్వచనం కేవలం భారతదేశానికే పరిమితమైనది కాదు. పాశ్చాత్యులు చెప్పే మ్యాన్ శబ్దానికి నిర్వచనం కూడా దీనికి సన్నిహితమైనదే. మరి మానవుడు మరొక మానవుని చూచి వేరువాడని భావించి భయపడవలసినవి ఏముంది?
వైరుధ్య వైమనస్య భావాలతో కలహించుకోవలసినటువంటి పని ఏమిటి? ఈ మహార్థాన్నే లక్షించి వేదం మనుర్భవ, మానవ మానుషత్వం గల మానవుడవు కమ్ము అని ఆదేశించింది. వేద భగవతి మనుర్భవ అనగా మనుష్యుడవు కమ్ము అని సందేశమిచ్చి మిన్నకుండలేదు. ఎలా కావాలో కూడా కొన్ని సూచనలు చేసింది. అందులో మొదటిది తంతుం తన్వన్ రజసో భానుమన్విహి అనగా ప్రపంచమనేటటువంటి వస్త్రాన్ని నిర్మాణము చేస్తూనే ప్రకాశవంతమైనటువంటి జ్ఞాన మార్గాన్ని అనుసరించి అలా నడుచుకో అన్నది. అంటే ఓ మానవుడా, నీవు చేసే ప్రతి కర్మ జ్ఞాన మార్గాన్ని అతిక్రమించరాదని ఆంతర్యము. దానికి ఏమి చేయాలో కూడా వేదమే భానుమన్విహి అనగా ప్రకాశమానమైన జ్ఞాన ప్రకాశము వెంట నడువుము అని సూచించింది. సూచన కొర వరకు మా ఉచితమే, సుస్థిరంగా ఉండే విధంగా రక్షించుకోమంటూ జ్యోతిష్మత పతోరక్ష దియాకృతాన్ అనగా బుద్ధి విశేషము చేత కల్పించబడినటువంటి జ్ఞాన ప్రకాశమయమయ మార్గాలను సంరక్షించమని వేదము హెచ్చరించింది. మరి ఈ వేద సందేశము చాలా విశాలమైనది, గంభీరమైనది, ఆదరణీయమైనది. ఎందుకంటే విజ్ఞానము ఒక్కరోజున హఠాత్తుగా జనించినట్టుది కాదు. అనేకులు తమ నిరంతర పరిశోధనా చక్షువులతో శోధించి కనుగొనగా రూపుదాల్చినటువంటి అమూల్యమైన అపూర్వ సంపద అది. అది గ్రంథరూపకంగా ఉండవచ్చు, కళాఖండాలుగా ఉండవచ్చు, అద్భుత నిర్మాణ రూపంగా ఉండవచ్చు. ఏవి ఎలా ఉన్నా అవన్నీ పూర్వులు తాము ఆర్జించిన విజ్ఞానాన్ని తర్వాత తరాల వారికి అందించి వెళ్ళిపోయినటువంటి వారసత్వ జ్ఞాన భాండాగారాలు. వానిని కాపాడుకోవడం మానవుల ప్రథమ కర్తవ్యమని వేదము ఆదేశించింది. దానిని విస్మరించిన జాతికి జ్ఞానపథ ప్రయాణంలో పురోగతి కాదు, అధోగతియే. ఎందుకంటే ఒక ఉదాహరణ గమనించండి. రామాయణంలో పుష్పక విమానం చెప్పబడింది. పురాణాలలో విమాన ప్రస్తావనలు ఎన్నో ఉన్నాయి అని ఇప్పటికీ గొప్పలు చెప్పుకుంటే నేడు మనం విమానయానం చేయగలిగేవారమా? మొదట పక్షి నింగిలో ఎగరగడం చూచి మనిషి దానిలా గగన విహారం చేయాలని ముచ్చటపడి ఒంటికి పక్షిలా రెక్కలు కట్టుకొని ఎగిరి కింద పడ్డాడు. దానిని చూచి భయపడి తర్వాత వచ్చిన వైజ్ఞానికులు ఎంత అవిరళ కృషి చేశారు. రైటు సోదరులు ఎలాగో ఒక విమానాన్ని కనుగొన్నారు.
శాస్త్రజ్ఞులు దానితో తృప్తిపడ్డారా? దానిలోని సాంకేతికమైన విజ్ఞానాన్ని ఆధారంగా చేసుకొని నేడు ఎంతో సౌకర్యవంతమైన విమానాలను అభివృద్ధి పరిచారు. అది ఎలా సాధ్యపడింది అంటే తమకు ముందు తరం శాస్త్రజ్ఞుల విజ్ఞానానికి తమ బుద్ధి కౌశల్యాన్ని జతచేసి అభివృద్ధి చేయడం ద్వారానే కదా. మానవుడి పురోగతికి మూల బీజమైన ఈ మార్మిక సూత్రాన్ని వేదము ఏనాడో జ్యోతిష్మతః పతోరక్ష ధియాకృతాన్ అంటే బుద్ధి కౌశలము చేత ఆవిష్కరింపబడిన జ్ఞాన మార్గాలను రక్షించమని ప్రబోధించింది. జ్ఞాన మార్గాలను రక్షించడం ఎలా అన్నదానికి బదులుగా సమహ ఋషిభ్య పూర్వేజేభ్య అని వేదం పేర్కొంటుంది. అంటే ఋషిభ్య క్రాంతదర్శులైన పూర్వ మహర్షులకు అంటే పూర్వ విజ్ఞానవంతులకు నమః నమస్కారము అనగా వారి ఆవిష్కరించినటువంటి వైజ్ఞానిక విషయాలను అధ్యయనము చేయడము ద్వారా వారి ఎడల మన్నన భావాన్ని చూపండి అని మార్గాన్ని చూపింది. మనుర్భవ మనిషివి కమ్ము అని చెప్పిన వేదమాత జనయా దైవ్యం జనం అంటే దివ్యమైన జనులను జనింపజేయి అని కూడా ఆదేశించింది. వారి వలన మానవ సమాజం కేవలం మానవ దేహదారులతో కాక పైన పేర్కొనబడినట్టి సర్వలక్షణ సంపన్నులైన జనులతో తామర తంపరగా వర్ధిల్లాలన్నది వేదమాత హృదయ అభిలాషగా కనీస ఇంగిత జ్ఞానమున్నవాడు సులభంగానే గ్రహించగలడు. ఇంత ఇంతకు వేదము చెప్పిన దైవ్యం జనం అంటే ఏమరు? బోధాయన గృహ్యసూత్రం విపులంగా వారిని గూర్చి ఇలా వివరించింది. బ్రాహ్మణేన బ్రహ్మణాత్ ఉత్పన్న ప్రాగుపనయనాధ్యాత ఇత్యభిధీయతే. కేవలము బ్రాహ్మణ బ్రాహ్మణి అయిన దంపతులకు జన్మించి ఉపనయనము కాని వయస్సులో ఉన్న బాలుడు జాతుడు అని పిలువబడతాడు. ఉపన ఉపనీతమాత్రో వ్రతానుచారి వేదానాం కించిదీత్య బ్రాహ్మణ అనగా బ్రహ్మచర్య వ్రతనిష్ఠుడై ఉపవీతుడై కొద్దిపాటి వేదాధ్యయనము చేసినవాడు బ్రాహ్మణుడు. ఏకం శాఖామదిత్య శ్రోత్రియ వేదశాఖలలో ఒకదానిని అధ్యయనము చేసినవాడు శ్రోత్రియుడు. అంగాన్యదీత్య అనుచానః వేద షడంగాలను చదివినవాడు అనుచానుడు. కల్పాధ్యాయి ఋషికల్ప వేద కల్ప విద్యను పఠించినవాడు ఋషికల్పుడు.
సూత్ర ప్రవచనాధ్యాయి భ్రూణః, సూత్రాలను వ్యాఖ్యానాలతో చదివినవాడు భ్రూణుడు. చతుర్వాద్ ఋషి, నాలుగు వేదాలను చదివినవాడు ఋషి. అత ఊర్ధ్వం దేవః, ఈ అన్నింటినీ అధిగమించి సర్వము అధ్యయనము చేసినవాడు దేవుడు అనగా దివ్యుడు. చూడండి, ఇక్కడ జనయా దైవ్యం, దైవ్యం అంటే దివ్యమని, దివ్యం అంటే ఇన్ని లక్షణాలు కలిగినటువంటి మానవుణ్ణి ఉత్పత్తి చేయి, పుట్టించు అని చెప్తుంది. ఇట్టి దివ్యుని జీవనం వేద ధర్మానుసారంగా పరిపుష్టమై ఉంటుంది. అంటే స్వార్థరహితమై లోక ఉపకారనిష్టమైన జీవనమే దివ్య జీవనం. అట్టి దివ్య జీవనుడే దివ్యుడు. వేదము అట్టి దివ్య జీవనులను సమాజములో జనింపచేయుము, జనయా దైవ్యం జనం అని శాసించింది. ఇలా మనుర్భవ మరియు జనయా దైవ్యం జనం అనే వేదమాత శుభాకాంక్షలతో కేవలం మానవ శరీరధారుల బాహుల్యంతో నిండిన మానవ సమాజం ఉన్నతమైన మానవత్వం కల మానవ సమాజ స్థాయికి, ఆపై దివ్యమైన సంపన్నమైన సమాజ స్థాయికి ఎదిగి సమున్నతంగా పరిడవిల్లే ఆ సాకార శుభదినము ఎప్పుడో మరి అని ఇక్కడ గురువుగారు చూడండి ఎంత విశ్లేషణ ఈ మంత్రానికి ఉంది అంటే, ఫైనల్గా ఇక్కడ సారాంశం ఏమిటంటే భగవంతుడు ఏం చెప్తున్నాడంటే మనమందరము మనుషులమే, మనలో విభేదాలు ఉండకూడదు, మనమందరం ఒకటే అనుకోండి, అప్పుడు ఎవరికీ భయం ఉండదు. అలాగే దివ్యమైన మానవులను పుట్టించు అని ఇక్కడ దివ్యం అంటే ఎన్ని లక్షణాలు చెప్పబడింది కదా. ఆ విధంగా నీవు ఒక దివ్యమైన మానవ సమాజాన్ని నిర్మాణం చేయాలి, మానవత్వం కలిగిన మనుషులుగా ఉండండి అని తెలియజేస్తున్నాడు. ఊరికే మనిషిగా పుట్టినంత మాత్రానే నీవు మనిషివి కాదు, నీవు జంతువే. కానీ నువ్వు మనిషిగా ఎలా ఒక జ్ఞానవంతంగా కర్మ చేయి, ఆలోచించి పని చేయి, మంచి చెడులను విచారించి పని చేయి, ఋషుల జ్ఞానాన్ని సంరక్షించు, దాన్ని కాపాడి దానికి అనుకూలంగా నీ బుద్ధిని కూడా జోడించి ఇంకా నీవు డెవలప్ కా అనేటటువంటి విషయాన్ని అనేక విషయాలు మీరు విన్నారు. ఈ విధంగా మనం అందరం కూడా మానవత్వం కలిగినటువంటి మనుషులుగా మనం జీవిస్తూ దివ్యమైన మానవ సమాజాన్ని నిర్మించాలని వేదమాత ఆదేశము. అందరూ కూడా దీన్ని ఒకటికి రెండు సార్లు నిదానంగా విని అర్థం చేసుకొని ఎన్నో అమూల్యమైనటువంటి విషయాలు గురువుగారు ఈ మంత్రం ద్వారా ఉపదేశం చేశాడు. ఈ మంత్రాన్ని మీరు అర్థం చేసుకొని అలా నడుచుకుంటారని తెలియజేస్తూ ఓం.